ृह <laughs>

ష్టమస్ూర్యాప్రాయ్యాప్నా మనోమంగవగతి శేంద్రయా ఆ యశ్చేవేంద్రే నిర్విష్టే మనోవాంఛా వనిసిద్ధరస్తో సంకల్పసిద్ధరస్తో

ఏర్పడిన తర్వాత కొంత వేంపల్లి వాసులంతా కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది తర్వాత ఈ రోడ్స్ ఖచ్చితంగా మొదలు పెట్టాల్సిందే మీరు చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు గారితో మాట్లాడతారు మాకు చాలా అసౌకర్యంగా ఉంది ఈ రోడ్లు కంప్లీట్ చేయాలని కూటమింగ్ ప్రభుత్వం వేంపల్లి ప్రజలంతా కోరుకునేది ఈరోజు వాస్తవం అయింది ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత చర్యల వల్ల అంటే అవగాహన లోపం వల్ల ఎప్పుడూ ముప్పై సంవత్సరాలు మేమే సీఎంగా ఉంటాము అనే ఒక అతి విశ్వాసంతో తర్వాత చేసిన పనికి ఈరోజు ఇబ్బంది పడి తర్వాత మేము ఈ ప్రాబ్లం అంతా కూడా మేము సార్ట్అవుట్ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి వాళ్ళు గతంలో ఎంత బడ్జెట్ ఉంది దీనికి ఎన్ని రోజులు ఉండాలి ఆ కాంట్రాక్టర్ సహకారంలో బిల్లులు వచ్చింటే అతను కూడా త్వరతగతిని పనులు పూర్తి చేసే పరిస్థితి ఉండేది వీళ్ళు అతి ఓవర్ కాన్ఫిడెన్స్తో అతి విశ్వాసంతో మేమే ఉంటాం కదా మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది తర్వాత చేస్తామని ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా తయారై వర్షం వచ్చినా ఇంకోటి ఇబ్బంది పడినా తర్వాత సమ్మర్లు అయితే విపరీతంగా దుమ్ములు వేసి ఇక్కడ వచ్చే ప్రాంతంలో ఉండే వ్యాపారస్తులు కానీ ప్రజలు కూడా చాలా అసౌకర్యానికి చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఇవన్నీ చూసిన తర్వాత ఆ తర్వాత మేమంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి సార్ ఇది ఇన్కంప్లీషన్ వర్క్స్ అనేది డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం ఖచ్చితంగా చేపట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చాలా చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది అలాగే పురువేందర్లో కూడా బాక్రాపురం తర్వాత మిగతా ప్రాంతాల్లో కూడా రోడ్లంతా తవ్వి అన్న డ్రైనేజ్కి అని చెప్పేసి రోడ్లని చెడగొట్టి చాలా బైక్ యాక్సిడెంట్లు అక్కడ ఉండే ప్రజలకు కూడా చాలా అసౌకర్యంగా ఉంది కొన్ని అసంపూర్తిగా ఉన్న పనులు అయితే మేము త్వరగా తిన మనం చేపట్టి అక్కడంతా కూడా మనం సార్ట్ అవుట్ చేయాల్సిన సమస్య ఉందని చెప్తే ముఖ్యమంత్రి గారు ఓకే గోహెడ్ మీరు ఆ కు భరోసా ఇవ్వండి తప్పకుండా అతనికి ఏదైతే బకాయి ఆ బిగు బిల్లులు కూడా చెల్లిస్తాం తర్వాత మిగతా ఇప్పుడు జరగబోయే అత్యవసర పనులు కూడా మేము మేము ఎలాంటి పూర్తి చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల పాలైనా కూడా ఏదో రకంగా సంతకాలు చేసి కొద్దిగా నేను మిగతా పర్యంత కూడా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తాను తర్వాత మీరు కూడా ఒక మాట చెప్పండి తప్పకుండా మాకు ఏదైనా బిల్లు రావాల్సినప్పుడు తర్వాత మీరు కూడా స్పందించే సకారంలో మాకు అంటే దానికి తగ్గ ఏదైనా కూడా సహాయం చేయాలని చెప్పడం మేము ముఖ్యమంత్రి గారితో మాట తీసుకునే ఈ పనులు ప్రారంభిస్తాను కాంట్రాక్టర్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎలా అయితే టెన్షన్ పడి బిల్లు రాలేదని భయపడాల్సిన అవసరమే లేదు తప్పకుండా ఈ రోడ్డు ఈ వర్క్ వరకు మేము ముఖ్యమంత్రితో హామీ కూడా తీసుకున్నాం తప్పకుండా కాంట్రాక్టర్ కు సకాలంలో చెల్లిస్తాం సకాలంలో ఈ రోడ్డు వర్క్ అంతా పూర్తి వేంపల్ల ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కూడా చూస్తాం మంత్రిగా ఉన్నారో వాళ్ళు కూడా మాతో డిస్కస్ చేయడం కూడా జరిగింది మీరు కన్వీనియంట్ డేట్ చూసుకొని చెప్తే నేనే వచ్చి చేస్తాను మేము చేసేదానికి డిపో చేసేదానికి కాదు ఎందుకంటే మన ప్రాంతం వాడే రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేత చేయిస్తా చేయిస్తేనే బాగుంటుందని ఆయన డేట్ అడుగుతున్నాము డేట్ ఇస్తే తొందరలోనే అంటే షార్ట్ పీరియడ్ లోనే మేము ఓపెనింగ్ జరుగుతాం ప్రజల ఇబ్బందులన్నీ గమనించి బస్ స్టాండ్ వల్ల ఓపెనింగ్ లేకపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉందని ఆయన దృష్టికి తీసామేనా ఆయన తప్పకుండా ఒక డేట్ ఇచ్చి తొందరగా చేస్తాడు అప్పుడే అల్లిడి పల్లెని కూడా ఆయన మంత్రి గారు వచ్చారు కాబట్టి దీంతో పాటు అల్లుడిపల్లె బిడ్జిని కూడా మేము ప్రారంభిస్తాం